అందరికీ నమస్కారం. నేను సురేష్, మీ Badvel pillodu. ఇవాళ మన కడప జిల్లా Badvel పట్టణంలో Badvel rural and Badvel urban Bharatiya Janata Party అధ్యక్షుల ఆహ్వానం మేరకు ఇవాళ ఇక్కడికి రావడం జరిగింది మన బొమ్మన విజయ్ గారు. ఈయన మన కడప జిల్లా యువమోర్చా అధ్యక్షుడు బొమ్మన విజయ్ గారు ఇక్కడికి రావడము మనం చూస్తున్నాము. భరత మాతకి ఇవాళ మన కడప జిల్లా భారతీయ జనతా పార్టీ యువమోర్చా అధ్యక్షుడు బొమ్మన విజయ్ గారి ఆధ్వర్యంలో, అలాగే మన Badvel పట్టణ అర్బన్ భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు ధర్మిశెట్టి వెంకట సుబ్బయ్య రాయల్ గారి ఆధ్వర్యంలో ఇవాళ భరత మాతని ఘనంగా సత్కరిస్తున్నారు. మనం చూడొచ్చు ఎంతటి గొప్ప ఉద్యమ. భారతీయ జనతా పార్టీ ప్రముఖులు కొంతమంది ఇక్కడ ఉన్నారు. మన యువమోర్చా అధ్యక్షుడు బొమ్మన విజయ్ గారి ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీ పట్టణ అధ్యక్షుడు ధర్మిశెట్టి వెంకట సుబ్బయ్య రాయల్ గారి ఆహ్వానం మేరకు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి శ్రీ బొమ్మన విజయ్, కడప జిల్లా యువజన మోర్చా అధ్యక్షులు వారు ఇక్కడికి రావడము, భరత మాతను ఎంతో గౌరవించి భరత మాతకు ఈ యొక్క భారతీయ జనతా పార్టీ 45వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మన Badvel పట్టణ అర్బన్, Badvel పట్టణ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో వారి ఆహ్వానం మేరకు కడప జిల్లా యువమోర్చా
భారత్ మాతా కే, భారత్ మాతా కే.
అలాగే ఉపాధ్యక్షురాలు కటారు కిరణ్ కుమార్ గారి ఆహ్వానం మేరకు మన కడప జిల్లా భారతీయ జనతా పార్టీ యువమోర్చా అధ్యక్షుడు ఇక్కడికి రావడం ఇప్పటి వరకు మనం చూశాము. పలు రకాల కార్యక్రమాలు, మరి కొద్దిసేపట్లో పార్టీ జెండా ఆవిష్కరణ కార్యక్రమం కూడా ఉండబోతుంది.
భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే. నరేంద్ర మోదీ గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం. బోలో స్వతంత్ర భారత్ కే, బోలో స్వతంత్ర భారత్ కే, బోలో స్వతంత్ర భారత్ కే. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
కార్యకర్తల ఐక్యత, భాజపా కార్యకర్తల ఐక్యత. జై శ్రీరామ్. నడ్డా గారి నాయకత్వం, పురంధేశ్వరి గారి నాయకత్వం, పురంధేశ్వరి గారి నాయకత్వం, జిల్లా అధ్యక్షుడు సుబ్బారెడ్డి గారి నాయకత్వం, జిల్లా అధ్యక్షుడు సుబ్బారెడ్డి గారి నాయకత్వం. బీజేపీ.
ఆధ్వర్యంలో ఈ భారతీయ జనతా పార్టీ అనేది 1980 ఏప్రిల్ 6వ తేదీ స్థాపించబడింది. స్థాపించిన వెంటనే దేశవ్యాప్తంగా ఈ పార్టీ ఎక్కడ ఉంటుంది, ఈ పార్టీలు ఎక్కడ వస్తుంది అన్నారు. తర్వాత మొట్టమొదటి ఎలక్షన్లో దేశవ్యాప్తంగా పోటీ చేసినప్పటికీ రెండే ఎంపీలు గెలిచారు. రెండు ఎంపీలు గెలిచినప్పటికీ వాళ్ళు ఎక్కడే కానీ నిరుత్సాహం పడకుండా ఈ దేశంలో ఏ రోజైనా సరే భారతీయజనతాపార్టీ స్వచ్ఛందంగా ఈ దేశంలో ప్రధానమంత్రి నిలబెడతామనే వారి యొక్క దృఢ సంకల్పంతో ఆ రోజు నుంచి పార్టీని నడపడం జరిగింది. అలాగే నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో 2014లో మరో ఒకసారి ప్రధానమంత్రి చూసేవాళ్ళు. మనం భారతీయులు అని చెప్పుకోవడానికి కూడా చాలా, అంటే ఏదో మనం చేతకాని వారిలాగా, లేదంటే ఏదో పని కోసం వచ్చిన వారిలాగా, ఇంకొకలా నిరసహాయులాగా చూసేవారు. ఉపయోగపడదు. ఆ మతంలో ఉండే వారి కొంతమంది అనుభవించడానికి మాత్రమే ఇది నా ల్యాండ్, ఇది నాది అని చెప్పడానికి, దాన్ని ఇంకా మేము సహించేది ఉండదని చెప్పి ఆ రోజు చెప్పాము. ఈ రోజు చెప్పారు. ఈ రోజు ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ మేనిఫెస్టోలో పెట్టారు, వాకప్ సవరణను ఖచ్చితంగా 2025లో సవరణ చేస్తామని ఈ రోజు సవరణ చేశారు. ఇది దేశంలో చాలా పెద్దది. ఎందుకంటే ఒక మతము కానీ ఒక కులం కానీ మొత్తం మనకు అగేనిస్ట్గా ఉంటుంది. కానీ భారతీయ జనతా పార్టీ ఎటువంటి భయపడకుండా మాకు కుల రాజకీయాలు అవసరం లేదు, మత రాజకీయాలు అవసరం లేదు, దేశ అభివృద్ధి ముఖ్యమని ఈరోజు మనకు వాకప్ సవరణ బిల్లును ఆమోదించారు. దీనికి ప్రత్యేకమైన అతి త్వరలో భారతీయ జనతా పార్టీ Badvel నియోజకవర్గంలో కూడా అంచెలంచెలుగా అభివృద్ధి చెంది Badvel నియోజకవర్గంలో కూడా నెక్స్ట్ ఎలక్షన్లో.
ఏప్రిల్ రావడం చాలా ఘనంగా ఈరోజు మన కార్యకర్తలు కానీ సీనియర్ కార్యకర్తలు, తర్వాత మనకు ముఖ్యమైన నాయకులు ఈరోజు మనకు రావడం జరిగింది. కార్యక్రమం చాలా అద్భుతంగా జరిగింది. ఈరోజు మీరు కూడా ఇక్కడ కలుసుకోవడం కూడా మనకంతా సంతోషకరం. ఈరోజు మంచి పండుగ రోజు, అది కూడా మళ్ళా శ్రీరామనవమి కూడా మనకు చాలా కలిసి వచ్చిన రోజు. అయోధ్య రామయ్య ఆశీర్వాదాలు కూడా మీ అందరి మీద ఉండాలని కోరుకుంటూ ఈరోజు ముఖ్య అతిథిగా మనకు వచ్చేసినటువంటి బొమ్మన విజయ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమం మన Badvel పట్టణ కమిటీ అధ్యక్షులు ధర్మిశెట్టి వెంకట సుబ్బారాయలు గారి చేతుల మీద జరిగింది. ఈరోజు ధర్మిశెట్టి వెంకట సుబ్బారాయలు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
వేదిక మీద ఉన్నటువంటి మన Badvel టౌన్ సుపరిచితులైనటువంటి మా రామసుబ్బయ్య అన్న కుమారుడు అన్నగారికి, బొమ్మన విజయ్ గారికి నమస్కారం తెలియజేస్తున్నాను. అలాగే హిందూ భావం అంటే ఏంటో ప్రతి ఒక్క పల్లెలో చాటి చెప్తూ ప్రతి ఒక్క ఆదివారం మన హిందువులు ఎలా ఉండాలి అని చెప్పే మహనీయుడు రామకోటిరాజు గారికి కూడా నా నమస్కారం తెలియజేస్తున్నాను. అలాగే మొట్టమొదటి మేరకు మన పార్టీలో చేరినటువంటి వీరలక్ష్మి గారికి కూడా నా వెంకటయ్య నగర్లోనే మన ఉపాధ్యక్షురాలు కటారు కిరణ్ కుమారి గారికి కూడా నా నమస్కారం తెలియజేస్తున్నాను. అలాగే రూరల్ అధ్యక్షుడు మన నాగేండ్ల వెంకట సుబ్బారెడ్డి గారికి నా నమస్కారం తెలియజేస్తున్నాను. గోపవరం మండలంలో ఉన్నటువంటి అన్న వనం నరసింహులు గారికి, ఈయన ఇంతకుముందు మన అసెంబ్లీగా ఎమ్మెల్యే కూడా పోటీ చేస్తున్నారు మన బీజేపీ తరఫున, వారికి నా నమస్కారం తెలియజేస్తున్నాను. ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి అందరికి పేరు పేరున నా నమస్కారం తెలియజేస్తున్నాను. అలాగే మొట్టమొదటిసారిగా నన్ను కన్నటువంటి నా తల్లిదండ్రులు కూడా నమస్కారం తెలియజేస్తున్నాను.
అయితే ముఖ్య విషయం ఏంటంటే ఈ Badvel పార్టీలో, ఈ Badvel లో భారతీయ జనతా పార్టీలో చేరాలనే నాకు ఎటువంటి సంకోచం లేకుండా ఎందుకు చేరాలనే ఆలోచన వచ్చిందంటే, ముందు ఎన్నో ఎన్నో పార్టీలు ఉండేవి, ఎంతో మంది ప్రజలను ఏదో ఒక విధంగా హింసించే వాళ్ళు ప్రతి ఒక్క పార్టీలో ఉన్నారు. కానీ భారతీయ జనతా పార్టీలో ఎటువంటి వివక్ష లేకుండా ముఖ్యమంత్రి వాళ్ళ నాయన ఉంటే వాళ్ళ కొడుకే మళ్ళా ముఖ్యమంత్రి కావాలనే కోరికలు ఉండేవి, ప్రధానమంత్రి వాళ్ళ నాయన ఉంటే వాళ్ళ తమ్ముడు వాళ్ళ నాయన ఉండేవి.
5 నిమిషాలు,
కానీ భారతీయ జనతా పార్టీలో కుటుంబ వివక్ష లేకుండా ఎవరే కానీ తండ్రి ఉన్నాడు వాళ్ళ కొడుకులే ఉండాలనేది ఆలోచన లేకుండా ఎవరైనా కూడా చిన్న వ్యక్తి కూడా పోటీ చేయవచ్చు అనే ఆలోచన ఉండేటువంటిది భారతీయ జనతా పార్టీ.
5 నిమిషాలు.
మనకి ఇంతకుముందు మాణిక్యాలరావు గారని మనకు ఎండోమెంట్ ఒక ఆయన ఎండోమెంట్ మంత్రి ఉండిండు. ఆయన కూడా చిన్న సైకిల్ షాప్ రిపేర్ చేసుకుంటే ఆయన కూడా ఒక మంత్రి అయినాడంటే చాలా ఈ పార్టీలోనే అవుతుంది, మిగతా పార్టీలో కాదు. భారతీయ జనతా పార్టీలో మనం చేయాల్సిందంతా కింద స్థాయి నుంచి కష్టపడాలి. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే పథకాలన్నీ మన ప్రజల దగ్గరికి చేర్చగలగాలి. మనం చెప్పాలి వాళ్ళకి వెళ్ళి. స్టోర్ బియ్యం ఇచ్చేది మనమే, విశ్వకర్మ యోజన ఇచ్చేది మనమే, మహిళలకు చిన్నపిల్లలకు ఇస్తారు కదా పాలబడి అనేది, అవి కూడా ఇచ్చేది మనమే. ప్రతి ఒక్కటి ఇటువంటి 86 పథకాలు ఉన్నాయని నిన్న మన మంత్రి గారు కూడా చెప్పారు. ఇటువంటి పథకాలన్నింటినీ మనము ప్రజల్లోకి తీసుకెళ్ళాల. ఏ ప్రభుత్వం అన్నా ఉంటాయి ఎన్ని ఓకే, ఇక్కడ ఉండే ప్రాంతీయ పార్టీ ఉండే ఓకే, వాటిని మనము డిస్టర్బ్ చేయలేదు. కానీ కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి పథకాలు చాలా అద్భుతంగా ఉన్నాయి. వాటినన్నిటినీ మనము పేద ప్రజలకు విశ్వకర్మ యోజన ద్వారా ప్రతి ఒక్కరికి చేర్చి వాళ్ళందరినీ అభ్యున్నతికి పాటుపడి చిన్న స్థాయిలో ఉండే వాళ్ళని ఒక ఉత్తేజవంతులు చేసి వాళ్ళను ఒక స్టేజ్లోకి, అంటే కింద స్థాయిలో లేకుండా వాళ్ళను ఒక లక్షాధికారి చేయడం ఉండాలని మన భారతీయ జనతా పార్టీలోని ప్రతి ఒక్క మహిళా సభ్యులందరూ కోరుతున్నారు. ఎందుకంటే మహిళలే ముందు వాళ్ళు వాళ్ళ ఇళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడి, అమ్మా మనకి ఈ పథకం వస్తుంది, మీకు భీమా వస్తాడే లేదా, మీకు అవి వస్తాడే, అన్ని పథకాలు మాట్లాడేది ఆడకూతురులే. అందుకే మేము మహిళలకే ప్రాధాన్యత ఇచ్చాం. మా Badvel కమిటీలో నలుగురు మహిళలను ఏర్పరిచాము. మొట్టమొదటిసారిగా కిరణ్ కుమారి గారిని, అలాగే రెండోసారిగా వీరలక్ష్మి గారిని, అలాగే కార్యదర్శులుగా కొణిదెల స్వర్ణలత గారిని, అలాగే మన సనమాల చెన్నమ్మ గారిని కూడా ఈ పార్టీలో చేర్చుకోవడం జరిగింది. వీరందరి సహకారంతో మహిళలు, ఇంతమంది మహిళలు ఏ పార్టీకి రారు. వాళ్ళు డబ్బులు ఇచ్చో ఏమేమో చెప్తే కానీ వాళ్ళకి రారు. కానీ భారతీయ జనతా పార్టీ అంటే మేముంటాం, మీకు వెన్నుదన్ని ఉండాం అని ప్రతి ఒక్కరు చెప్పి మాకు ఎక్కడికి పోయినా కూడా మాకు నీరాజనలు పలుకుతారు. అందుకే భారతీయ జనతా పార్టీలో మేము పనిచేయాలంటే మాకు ఎంతో సంతోషంగా ఉంది. ఏ ఈదికి పోయినా మా జెండా ఎగురుతుంది అని మేము చాలా ఆశిస్తున్నాము. 36, 35 వార్డులలో 64 పోలింగ్ బూతుల్లో ప్రతి ఒక్క మహిళను కదిలిస్తే గిన ప్రధానమంత్రి గారి మోదీ గారి ఆ సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరికి వస్తున్నాయని ప్రతి ఒక్కరికి ఇప్పుడు తెలుసు. ఎందుకంటే ఇంతకుముందు మాదిరిగా మీడియా లేకపోతే తెలిసేవాళ్ళు కాదు. ఇప్పుడు ప్రతి ఒక్క మహిళ కూడా ఈ మోదీ గారు చెప్పేటువంటి ఈ పథకాలు ప్రతి ఒక్క మహిళకు తెలుస్తూ ఉంది. ఎందుకంటే మనం అందరం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు ఆమె బేటీ పడావో బేటీ బచావో అనే కార్యక్రమం కానీ మిగతా ప్రతి ఒక్క కార్యక్రమాలు మన మోదీ గారు ప్రవేశపెట్టేటి అన్ని ప్రతి ఒక్క మహిళకు చేరుతూ ఉంది. మీరు కూడా ప్రతి ఒక్క మహిళలు కూడా అందరికీ చెప్పి దాన్ని చేర్పించాలి. ఎందుకంటే మా ఇంటికి ప్రతి ఒక్క హోమ్ మినిస్టర్ మహిళే. హోమ్ మినిస్టర్ అంటే మా ఇంటి మినిస్టర్ ఆమె. ఆమె ఏం చెప్తే అది జరుగుతుంది. అందుకే మేము ఇక్కడికి రావాలంటే కానీ మా వాళ్ళ పర్మిషన్ ఉండాలా. నువ్వు పో, నువ్వు ఏదైనా మీటింగ్లో పాల్గొని అంటే మనము రెడీగా అన్నం కానీ పొద్దున్న టిఫిన్ చేయాలంటే కానీ మన భార్య పంపిస్తేనే మనం పోగలుగుతాం. అందుకే మహిళలే ముందుండాలి. ప్రతి ఒక్కరూ చైతన్యవంతులై మీ పార్టీలో మీరు ప్రతి ఒక్క బీజేపీ పార్టీకి సహకారం చేస్తారని నేను ఆశిస్తున్నాను. అలాగే మీరు ప్రతి ఒక్కరు కూడా ఎందుకు మనం బీజేపీకి పార్టీకి ఓటేయాలి అంటే ఒకటే ఒక ఆలోచన అందరికీ చెప్తాను సార్. మనము ఇప్పుడు ఒక ఎన్నో తరాల నుంచి మన రామాలయం అనేది లేదు. లేని దాని 500 సంవత్సరాల నుంచి కిలపడిపోయిన రామాలయాన్ని మన మోదీ గారే తెచ్చి దాన్ని నిలబెట్టి ఎవరు లేరు, దాన్ని సాహసించలేరు. ఇది నిజం. కానీ మన మోదీ సార్ గారు ఈ ఒక కార్యక్రమే కాకుండా మహిళలకు ఇంకొకటి చేశారు. ముస్లిం మహిళల్లో చాలా